శ్రీమన్నారాయణ. శ్రీరామ జయరామ రఘురామ మా అండదండ నీవే అయోధ్య రామ. శ్రీరామ జయరామ రఘురామ మా అండదండ నీవే అయోధ్య రామ. మా అండదండ నీవే అయోధ్య రామ. నీ రూపము నా కనులకు తరగని వెలుగు, నీ రూపము నా కనులకు తరగని వెలుగు, నీ పాట నా నోట నిరతము పలికెదను, నీ పాట నా నోట నిరతము పలికెదను. నా కరములు నీ భజనను భక్తితో చేయును, నా కరములు నీ భజనను భక్తితో చేయును. నీ సేవకే ఈ జన్మము రామా, నీ సేవకే ఈ జన్మము రామా. శ్రీరామ జయ రామ రఘురామ మా అండదండ నీవే అయోధ్య రామ. కారు చీకటిలో కూడా రామచంద్ర కంటికి రెప్పవై కాపాడు రామా. కారు చీకటిలో కూడా రామచంద్ర కంటికి రెప్పవై కాపాడు రామా. దయగల ప్రభువు నీవే రామా, దయగల ప్రభువు నీవే రామా. నీ సన్నిధిని మించిన ఆనందము లేదు రామా, నీ సన్నిధిని మించిన ఆనందము లేదు రామ. శ్రీరామ జయ రామ రఘురామ మా అండదండ నీవే అయోధ్య రామ. నీలిమేఘ సుందర నీవే నా ప్రభువురా, నీలిమేఘ సుందర నీవే నా ప్రభువురా. కలువ కనులవాడా నీవే నా కంటి వెలుగు, కలువ కనులవాడా నీవే నా కంటి వెలుగు. దర్శనము ఇచ్చెదవు ధన్యులను చేయుదువో, దర్శనమే ఇచ్చెదవు ధన్యులను చేయుదువో. ఏ దారి చూపుదువో నీదే భారము రామా, ఏ దారి చూపుదువో నీదే భారము రామా. శ్రీరామ జయ రామ రఘురామ మా అండదండ నీవే అయోధ్య రామ.
మా అండదండ నీవే అయోధ్య రామ, మా అండదండ నీవే అయోధ్య రామ.